నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడున్న డైలీ లైఫ్లో అందరికీ ఇంపార్టెంట్ money. మనం money కోసమే వర్క్ చేస్తున్నాం.
ఎస్,
సో కొన్ని సిచ్యువేషన్స్లో money అవసరం ఉన్నప్పుడు ఆ money మనకి రాదు. సో money అట్రాక్ట్ అవ్వడానికి న్యూమరాలజీ ప్రకారం ఏదైనా నంబర్స్ ఉన్నాయా సార్?
ఉన్నాయమ్మా, ఉన్నాయి, చేయొచ్చు. కొన్ని నంబర్స్ వల్ల పోగొట్టుకుంటే కొన్ని నంబర్స్ వల్ల వచ్చే ఇది ఉంది. కానీ దీన్ని కొంతమంది గెల్లి చేయొచ్చు, కానీ 100% ప్రూఫ్ ఇది. ఖచ్చితంగా ఈ నంబర్స్ నుంచి, అంటే ఆ నంబర్స్ నుంచి డబ్బు కాదు, ఆ నంబర్స్ నుంచి వాళ్ళకి బిజినెస్ వస్తుంది, బిజినెస్ త్రూ money వస్తుంది.
ఓకే ఓకే.
అంతేకాని ఆ నంబర్స్ రాసుకోగానే ఇక నంబర్స్ కొటాను కోట్లేని దిగిపోవు, అది కాదు. నేను జస్ట్ ఏంటంటే డైలీ దాన్ని మనము రిపీట్ చేసుకుంటూ ఉండాలి. డైలీ దాన్ని అంతా చేసుకుంటుంటే కనుక 1 by 1 1 by 1 అనేది దాంట్లో మెల్లిమెల్లిగా రిజల్ట్ వస్తూ ఉంటుంది.
మెల్లిగా రిజల్ట్ వస్తుంది.
అది కానీ ఏదో నంబర్ రాయంగానే ఇంకా అట్రాక్షన్గా ఫుల్ పవర్ అనేది దాన్ని చేయదు కదా.
<laughs> అవునవును.
అందుకని చెప్పి దాన్ని బట్టి మనము చూసుకొని ముందుకెళ్తే, ఈరోజు మనము ప్రతి వీడియో చాలా రోజుల నుంచి మనం చేస్తున్నాం. కాంటెస్ట్ ఏదైతే ఉందో ఈ కాంటెస్ట్ ఒక్కసారి మనం చూసుకుంటే కనుక మన వీడియోకి 500 కామెంట్స్ చేసిన వాళ్ళకి ఏం చేయాలంటే, కామెంట్స్ ఏంటంటే మీ పేరు, మీ యొక్క విలేజ్ పేరు ప్లస్ మీ యొక్క డిస్ట్రిక్ట్ పేరు పెట్టి మీరు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మీకు నంబర్ తీసుకోవడానికి నేను హెల్ప్ చేస్తాను. రెండోది, మన ఇండియాలో ఉంటేనేమో నంబరే ఇచ్చేస్తాము. ఫ్రీ కన్సల్టేషన్ అయితే ఉంటుంది. ఫస్ట్ విన్నర్కి free consultation, free mobile number ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ విన్నర్కి ఫ్రీ కన్సల్టేషను ప్లస్ మొబైల్ నెంబర్కి ఛార్జీ 546 ఉంటుంది. థర్డ్ విన్నర్కి మొబైల్ నెంబర్ ఛార్జీ 946 ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. అలాగే ఫోర్త్ విన్నర్కి 1546 ఉంటుంది, మొబైల్ నెంబర్కి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. తర్వాత ఫిఫ్త్ విన్నర్కి వచ్చేసి ఫ్రీ కన్సల్టేషను ప్లస్ మొబైల్ నెంబర్కి 1946 ఉంటుంది. ఇవి చూసుకొని మీరు విన్ అయిన తర్వాత మీ విన్నరు మీరు ఎవరైతే ఉన్నారో ఈ మొబైల్ నంబరు మీ ఇంట్లో మీ అమ్మగారు కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, మీ పాప కావచ్చు, మీ యొక్క సిస్టర్ కావచ్చు, ఎవరైనా సరే లేడీస్కి మాత్రమే ఈ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఆధార్లో కావచ్చు, సర్టిఫికేట్ కావచ్చు, పాన్ కార్డు ఏదైనా సరే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ యొక్క డీటెయిల్స్, ఫ్రీ కన్సల్టేషన్ వాళ్ళ గురించి చెప్పి నేను దాన్ని ఒక గిఫ్ట్ కింద నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళలాగా అవుతారు. దయచేసి కంపల్సరీ వీడియో ఇట్లా చూసిపోకుండా జస్ట్ మీ పేరు, మొబైల్ నంబరు, సారీ మీ పేరు, మీ ఊరి పేరు ప్లస్ మీ డిస్టిక్ పేరు కంపల్సరీ దీంట్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మీకోసము ఒక మొబైల్ నంబరు, మీరే విన్నర్ కావచ్చు.
500 మెంబర్స్ ఎంత తొందరగా అవుతారో అంత తొందరగా ఇది నేను చేస్తాను. 500 లోపు తొందరగా చూడండి. ఓకే అమ్మా.
Okay sir, thank you so much.
okay అమ్మా. Next ఇది ఏంటమ్మా క్వశ్చన్?
సో అర్జెంటుగా money అవసరం ఉన్నప్పుడు మనకి ఎవ్వరు ఇవ్వలేని పరిస్థితి, అలాంటి సిచ్యువేషన్స్ని కొన్ని ఫేస్ చేస్తూ ఉంటాం మనం.
ఎస్, అవును,
ఆ సిచ్యువేషన్లో money అట్రాక్ట్ అవ్వడానికి న్యూమరాలజీ ప్రకారం ఏదైనా ట్రిక్ ఉంటుందా?
ఏంజిల్స్ నంబర్ అంటున్నారా? ఏంజిల్ నంబర్స్ కొన్ని ఉన్నాయి. ఈ ఏంజిల్ నంబర్స్ కొన్ని అంటే 6 నంబర్స్ ఎక్కువ money ని తెచ్చి పెడతాయి.
6 numbers.
6 numbers, 6 numbers money ని తెచ్చి పెడతాయి. 5 నంబర్ వచ్చేసి బిజినెస్ని ఇస్తుంది.
అవును.
ఈ రెండు చాలా పవర్ఫుల్. 4 కూడా చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఆ 4 నంబర్ కానీ 5 నంబర్ కానీ 6 నంబర్ కానీ ఈ మూడు money ని అట్రాక్ట్ చేపించి money ని వచ్చేలా చేస్తాయి.
Okay sir.
అలాగే ఒక అఫర్మేషన్ ఉంటుంది. నాకు ఇప్పుడు ఏమనాలంటే డబ్బు కావాలన్నప్పుడు ఒక చిన్న అఫర్మేషన్ రాసుకోండి. డైలీ రాసుకుంటే చాలా మంచిది. కానీ ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ అయితే రాకుండా ఉండాలంటే నాకు సులభంగా, వేగంగా, ఆనందంగా నా లక్కీ అకౌంట్ నంబర్లోకి ఇంత డబ్బు రావాలో అంత డబ్బు రాసుకుంటుండండి. రోజు 46 సార్లు రాయండి. ఒక సైడ్ ఒక పేపర్ తీసుకొని మధ్యలో ఒక లైన్ కొట్టేసి 23 23 లేదంటే 46 అనేది మొత్తం టోటల్గా ఒక 46 టైమ్స్ ఖచ్చితంగా రాసుకోండి. మీరు ఫ్రీ ఉన్న టైం ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజులో అట్లా రాసుకోండి. రాసుకుంటే ఆ money వచ్చే పవర్ అనేది మనకు యూనివర్స్కి ఒక అఫర్మేషన్ ఇస్తున్నాం. అఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఆ యూనివర్స్ సబ్కాన్షియస్ మైండ్ ద్వారా కనెక్ట్ అయ్యి ఆ వచ్చే money ఎలా రావాలి, బిజినెస్ ద్వారా రావాలా లేకపోతే నీకు అప్పు రూపంలో రావాలా అనేది అది ఇస్తుంది. ఇది బిజినెస్ రూపంలో ఎక్కువ శాతం వస్తుంది, కానీ అప్పు రూపంలో రావడం అది ఓన్లీ 1% మాత్రమే.
Okay sir.
ఎక్కువ శాతం ఈ బిజినెస్ ద్వారా మీరు కష్టపడిన దాని మీదనే ఈ money అనేది వస్తుంది. ఇది రాసుకుంటూ ఉండండి. అలాగే చేతి మీద ఉంది కదా, ఇక్కడ 15 రాసుకోండి. 15 నంబర్ని ఇక్కడ శుక్రుడు మనకు ఉంటాడు కాబట్టి ఈ చేతిలో ఈ బొటకన వేలు కింద ఈ శుక్రుడు రిప్రజెంటేటివ్స్ కాబట్టి 15 రాసుకుంటే ఇలా ఇట్లాగా 15 నంబర్ని ఇక్కడ రాయండి. రాసుకున్న వెంటనే ఏదో జరిగిపోదు. చాలామంది ఇక్కడ రాసుకోగానే అంటే ఇక్కడ శుక్రుడు రిప్రజెంటేటివ్స్ ఉంటాయి కాబట్టి మనం చూస్తుంటాం ఈ నంబర్ని. చూస్తున్నప్పుడు ఈ 15 రాశాను కదా, 15 రాశాను కదా అనేది సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళి నాకు డబ్బు వస్తుంది వస్తుందని ఒక ఆశ కలుగుతుంది. ఇది ఒక సైన్స్ పరంగా ప్రూవ్ అయినది. అందుకనే ఇది రాస్తే ఏదో దీని గురించి వేలాకోలం చేసుకోవడమో ఏదో కాదు.
ఈ నంబర్ని రాసుకుంటే మనకు money వస్తాయి అన్నది. 1 అనేది కింగ్ నంబరు, 5 అనేది బుధుడు నంబరు, ఈ రెండు కలిపితే 6 నంబరు, money అట్రాక్ట్ చేసే నంబర్స్, రైట్?
అవును సార్.
ఇది కదా ఇక్కడ రాసుకోవడము, ఇది ఒకటి. ఇదైతే మనము
సార్ కరెక్ట్గా దీని మీద రాసుకోమంటారా సార్?
ఇక్కడే రాసుకోవాలమ్మా. ఇక్కడ 1 5 ఉంటుంది కదా, ఈ బొట్టుకున్న వేలు కింద ఇక్కడ రాసేస్తే శుక్రుడి యొక్క ఇది కాబట్టి ఇక్కడ money వచ్చే ఛాన్సెస్ 100% ఉంటుంది.
ఓకే ఓకే.
ఇది చూసుకొని రాసుకోండి. నెక్స్ట్ ఏంటంటే money గ్రీన్ అయితే చాలా బాగుంటుంది.
ఏ పెన్తో రాస్తే మంచిదంటారు?
ఇక్కడ బ్లూ రాసుకున్నాము, గ్రీన్ అయితే చాలా మంచిది. ఎందుకంటే ఈ 1 5 5 వచ్చేసి గ్రీన్ పవర్, గ్రీన్ అనేది 5 నెంబర్కి రిప్రజెంట్ చేస్తుంది, చాలా బాగుంటుంది. అందుకనే ఇది రాసుకోండి. ఇంకా మనీని అట్రాక్ట్ చేసే నంబర్స్ ఏంటంటే మనకు 4 ఉంటుంది.
4
4 444 కూడా రాసుకోవచ్చు, ఇక్కడ రాసుకోవచ్చు.
444.
లేదంటే ఒక బుక్ తీసుకోండి. బుక్ తీసుకొని 100 టైమ్స్ 4 4 4 4 అట్లా. కానీ డిస్టర్బెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ డిస్టర్బెన్స్ లేకపోకుండా మీకు మైండ్లో థాట్స్ వస్తాయి, ఏదైనా బిజినెస్ థాట్స్ వస్తాయి.
కాన్షియస్గా.
బిజినెస్గా పరంగా మీరు ముందుకు ఏదైతే లైఫ్లో థాట్స్ ఏంటంటే ఫ్యూచర్ థాట్స్, విజన్ థాట్స్ అంటే ఏదైనా చేయలేని పనిని ఏదైనా ఉందనుకోండి, ఈ 4 4 4 అని 100 టైమ్స్ రాయండి. ఒక 444 అని 4 4 4 అటు రాసి, ఇవి ఏంజల్ నెంబర్స్ కాబట్టి ఏంజల్స్ 4కు సంబంధించిన ఏంజల్స్ యాక్టివేట్ అయ్యి ఆ నంబర్కి ఆ విజన్ అంటే మీకు డబ్బు పరంగా కావచ్చు, లేకపోతే ఏదైనా వర్క్ పరంగా కావచ్చు, ఏదైనా స్ట్రెస్ లైఫ్లో ఉన్నప్పుడు ఈ ప్లాన్ ఏదైనా మీ మనసుకు కానీ మీ బాడీకి ఏదైనా తోచనప్పుడు ఈ 4 4 4 అనేది 444 4 4 4 4 4 4 అనేది ఇట్లా 100 టైమ్స్ రాయండి.
Okay sir.
100 times రాసిన తర్వాత మీకు ఒక ప్లాన్ వస్తుంది, మీరే చూడండి కావాలంటే. అది ఎర్లీ మార్నింగ్ రాసుకోండి, ఇంకా బెటర్. 5 to 6 మధ్యలో రాస్తే కనుక చాలా మంచి థాట్స్ వస్తాయి, మంచి పవర్ వస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే 555 3 5 బిజినెస్ థాట్స్ రావాలి అంటే ఎవరైనా రాసుకోవచ్చు.
ఇది ఎక్కడైనా రాసుకోవచ్చా సార్? అంటే చేతి మీద, పేపర్ మీద, ఎక్కడైనా?
చేతి మీద 100 టైమ్స్ రాయలేం కదా, ఒక పేపర్ తీసుకొని 4 4 4
అవును. అంటే 444 అన్నారు కదా, ఒక్కసారి 444 రాసుకోవచ్చా ఇక్కడ?
ఈ ఫోర్లని 444 అంటే 4 4 4 అట్లా 100 టైమ్స్. దానికి నంబర్ వేయద్దు, మళ్ళీ నంబర్ వేయద్దు.
ఓకే, అది పేపర్ మీద.
1 టైమ్ 4 4 4 అట్లా రాయొద్దు, ఓన్లీ 444 ఉండాలి. 1 టైమ్ 444 అని, 2 టైమ్స్ 444 అని అట్లా కాదు, కౌంట్ చేసుకోవాలి.
అంటే మళ్ళీ 1 కూడా యాడ్ అయిపోతుంది అందులో.
కౌంట్ చేసుకుంటే సరిపోతుంది మనకు. అట్లా 100 టైమ్స్ రాస్తే అది ఆ ప్లాన్స్ అనేటివి వస్తాయి. 5 ఒకవేళ మళ్ళీ ఇక్కడ మనకు బిజినెస్ థాట్స్ కావాలి, బిజినెస్ థాట్స్ కావాలన్నప్పుడు 555 దానికి కూడా 100 టైమ్స్ రాస్తే కనుక బిజినెస్ థాట్స్ అనేటివి వస్తాయి. వచ్చినప్పుడు ఆ థాట్స్ ఏదైతే ఉందో మన బిజినెస్లో అప్లై చేసుకుంటే కనుక మంచి పవర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 6లు,
6 666 సార్ ఇది కూడా?
666 సేమ్. ఇది కూడా 100 టైమ్స్ దీన్ని కూడా రాస్తే money పవరు, money ఏదైనా రావాలి, మనకు money కావాలి అన్నప్పుడు ఈ 6లు రాసుకున్నప్పుడు మీకే తెలుస్తుంది. కంపల్సరీ 100 టైమ్స్ అంటే ఏ రోజు రాస్తే ఆ రోజు రావు, రాస్తూనే ఉండాలి. money attraction అనేది వస్తూనే ఉంటుంది.
So urgent money attraction అంటే 4 5 6.
urgent money attraction అనేది 4, 5, 6 ఈ మూడు రాసుకుంటే కనుక ఒకటి మంచి విజన్స్ని ఇస్తుంది, ఒకటి బిజినెస్ థాట్స్ని ఇస్తుంది, ఒకటి money ని ఇస్తుంది. ఈ మూడు కలిపి రాసుకుంటుండండి, చాలా మంచి పవర్ఫుల్ ఉంటుంది. అదమ్మా.
Okay sir, urgent money attraction గురించి చెప్పినందుకు ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్తో మాట్లాడాలి లేదా కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.